లోక్ పాల్ మరియు లోకాయుక్త. ఈ లోక్ పాల్ మరియు లోకాయుక్త అనేది అంబుడ్స్మెన్స్ లాగా పనిచేస్తుంది. అసలు అంబుడ్స్మెన్స్ అంటే ఏంటంటే ప్రజల నుంచి ఫిర్యాదులను సేకరించే వాళ్ళని అంబుడ్స్మెన్స్ అంటారు. ఈ అంబుడ్స్మెన్స్ అనే వాళ్ళు ఈ లోక్పాల్లో, లోకాయుక్తలో ఏ విధంగా వ్యవహరిస్తారు, అసలు వీళ్ళు దేనికి సంబంధించిన వాళ్ళు అనేది మనం తెలుసుకుందాం. లోక్పాల్ అనేది నేషనల్ లెవెల్లో మనకి ఫిర్యాదులను సేకరించడం జరుగుతుంది. ఎవరికి వ్యతిరేకంగా అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన పరిపాలకులు మరియు ప్రభుత్వ ఆఫీసర్లు, అధికారులకి వ్యతిరేకంగా ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదుల్ని సేకరించడం జరుగుతుంది. అది నేషనల్ లెవెల్లో లోక్పాల్. ఈ లోకాయుక్త అనేది రాష్ట్రాల పరిధిలో ఉంటుంది. రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ అధికారులకు సంబంధించి ప్రజల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదులని సేకరించి ఇన్వెస్టిగేషన్ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఈ లోక్పాల్లో ఉన్నటువంటి